హలో అండి హాయ్ అండి మనం చూస్తున్న అన్ని కూడా కొబ్బరి చెట్లు అండి చూడండి కొబ్బరి చెట్లన్నీ కూడా డ్రోన్ వీడియోలో చాలా చక్కగా అందంగా కనబడుతున్నాయి చక్కటి వర్షాలు కలిగి మధ్య మధ్యలో వరిచేలు చెరువులు రకరకాలైతే మీ చాలా స్పష్టంగా కనబడుతున్నాయి మా కోనసీమ అయితే డ్రోన్ షూట్లో ఎంత కష్టపడి అయితే మీకోసం ఎవరు చూపించరు మేమైతే చాలా కష్టపడ్డామండి మా కోనసీమ ఈ షార్ట్

Turns the sun rays And the. To thousands, and we'll grow in number, fueled by to see the seed.